ఒక పచ్చని అడవిలో ఒక చిన్న బుజ్జి పిట్ట ఉండేది. ఆ పిట్టకి పెద్ద పెద్ద కలలు ఉండేవి. నేను చాలా ఎత్తుకు ఎగరాలి, అందరికంటే ముందు వెళ్ళాలి అనేది. ఒకరోజు ఆ బుజ్జి పిట్ట అది గూడు నుంచి బయటకు వచ్చి అమ్మకు చెప్పకుండానే చాలా దూరం ఎగరాలని నిర్ణయించుకుంది. అమ్మ పిట్ట మెల్లగా చెప్పింది, బుజ్జి, మొదట కొంచెం కొంచెంగా నేర్చుకో. గాలి ఎలా వీస్తుందో, చెట్లు ఎక్కడున్నాయో తెలుసుకొని తర్వాత దూరంగా వెళ్ళు. కానీ బుజ్జి పిట్ట వినలేదు. అది త్వరగా ఎగరడం మొదలుపెట్టింది.
బుజ్జి పక్షి అలా ఎగురుతూ ఉండగా అనుకోకుండా
గాలి బలంగా వీచింది. చిన్న పిట్ట దారి తప్పి ఒక కొమ్మపై భయంతో వణికింది. అప్పుడు అమ్మ మాట గుర్తొచ్చింది. అమ్మ చెప్పిందే నిజం, నెమ్మదిగా నేర్చుకుని వెళ్ళాలి అని అనుకుంది బుజ్జిపిట్ట. అప్పుడు బుజ్జిపిట్ట తల్లి వచ్చి దానిని సురక్షితంగా గూడు దగ్గరికి తీసుకుని వెళ్ళింది. ఆ రోజు నుంచి బుజ్జిపిట్ట అమ్మ మాట వినడం మొదలుపెట్టింది. అమ్మ చెప్పిన మాట వింటూ కొంచెం కొంచెంగా నేర్చుకొని ఒకరోజు నిజంగానే చాలా ఎత్తుకు ఎగిరింది. ఈ కథ నీతి: అమ్మ మాటలో ప్రేమ ఉంటుంది, ఆ ప్రేమలోనే రక్షణ ఉంటుంది. ఒక పెద్ద అడవికి దగ్గరగా ఉన్న గ్రామంలో రాజు అనే ఏనుగు ఉండేది. ఆ ఏనుగు బలమైనది, కానీ హృదయం మాత్రం చాలా మృదువుగా ఉండేది. అదే గ్రామంలో చిన్న అనే కుక్క ఉండేది. అది చురుకుగా ఉండేది, అందరితో ఆడుకుంటూ ఉండేది. ఒకరోజు చిన్న అడవిలో తిరుగుతూ లోతైన గుంతలో పడిపోయింది. అది ఎంత ప్రయత్నించినా బయటకు రాలేకపోయింది. భయంతో మొరిగింది.
అప్పుడు మొరుగుతున్న చిన్న శబ్దం విని రాజు ఏనుగు అక్కడికి వచ్చింది. భయపడకు, నేను ఉన్నాను అని తన తొండాన్ని గుంతలోకి చాపింది. అప్పుడు చిన్న తన తొండాన్ని పట్టుకొని బయటకు వచ్చింది. అప్పుడు చిన్న ఆనందంతో రాజు చుట్టూ తిరుగుతూ తోక ఊపింది. నీ బలం నాకు ప్రాణం ఇచ్చింది అంది. అప్పుడు రాజు నవ్వుతూ, చిన్నవాడైనా పెద్దవాడైనా స్నేహం అందరికీ అవసరం అంది.
ఈ కథ నీతి: నిజమైన స్నేహం స్వార్థం లేకుండా ఉంటుంది. ఒక పచ్చని అడవిలో ఒక పెద్ద మామిడి చెట్టు ఉండేది. ఆ చెట్టుపై ఒక చిన్న పిచ్చుక మృదువైన గడ్డితో, చిన్న కొమ్మలతో అందమైన గూడు కట్టుకుని ఉండేది. అదే చెట్టు త్వరలో ఒక చురుకైన ఉడత కూడా ఉండేది. ప్రతిరోజు ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ, ఆడుకుంటూ ఎంతో సంతోషంగా జీవించేవారు. వారి స్నేహాన్ని చూసి ఇతర జంతువులు కూడా చాలా సంతోషించేవి. ఒకరోజు పిచ్చుక ఆహారం కోసం చాలా దూరం వెళ్ళింది. అది తిరిగి వచ్చేసరికి ఉడత కూడా గూటిలోనే ఉంది. అదే సమయంలో కొంతమంది పిల్లలు ఆడుకుంటూ బాలు విసిరారు. బాల్ తగలడంతో పిచ్చుక గూడు కింద పడిపోయింది. అందులోని గుడ్లు పక్కకు జారి పడిపోయాయి. పిచ్చుక ఎదురుగా అలా జరగడంతో పిచ్చుక షాక్ అయింది. అయ్యో నా గుడ్లు, ఇప్పుడు నేనేం చేయాలి అని బాధతో కన్నీళ్లు పెట్టుకుంది పిచ్చుక. అది చూసిన ఉడత మృదువుగా మాట్లాడింది. మిత్రమా, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? మనం కలుసుంటే ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. మనమిద్దరం కలిసి గూడును చక్కగా కట్టుకుందాం అంది. ఉడత వెంటనే చిన్న చిన్న కొమ్మలు, పొడవాటి తాటి చిగుళ్ళు తీసుకొచ్చింది. పిచ్చుక మృదువైన గడ్డి, పొగరు తంతులు తెచ్చింది. ఇద్దరు కలిసి చాలా శ్రద్ధగా ఒక ఎత్తైన బలమైన కొమ్మపై కొత్త గూడు కట్టుకోవాలని అనుకున్నారు. అనుకున్నట్లుగానే బలమైన కొమ్మపై కొత్త గూడు కట్టారు. పిచ్చుక చాలా సంతోషించింది. అప్పుడు పిచ్చుక ఉడతతో ఇలా అంది, మిత్రమా, నువ్వే నా నిజమైన స్నేహితుడివి. అప్పుడు ఉడత నవ్వుతూ, మన స్నేహం ఎప్పటికీ ఇలాగే ఉండాలి అంది. ఆ రోజు నుంచి వారు మరింత జాగ్రత్తగా, మరింత ప్రేమతో జీవించారు. ఈ కథ నీతి: కష్టాల్లో తోడు నిలిచేవారే నిజమైన స్నేహితులు. ఒక అందమైన అడవిలో చిట్టి అనే చిన్న కుందేలు ఉండేది. అది చాలా తెలివైంది. ఎప్పుడూ అందరితో సరదాగా మాట్లాడుతూ తన జీవితాన్ని అలా గడిపేస్తూ ఉండేది. ఒకరోజు అడవిలో పులి పెద్దగా గర్జించింది. ఇక నుంచి అడవిలో ఎవరు నా అనుమతి లేకుండా తిరగకూడదు అని అన్ని జంతువులను భయపెట్టింది. కానీ చిట్టి కుందేలు మాత్రం నవ్వుతూ ఇలా అంది, అయ్యా పులిరాజా, మీరు చాలా బలవంతులు. కానీ ఈ అడవిని కాపాడాలంటే జంతువుల సహాయం కూడా కావాలి కదా అని ముద్దుగా చెప్పింది. పులి కుందేలును చూసి ఆశ్చర్యపోయింది. ఇంతవరకు అలా ఎవ్వరూ మాట్లాడలేదు. అప్పుడు పులి మనసులో ఇలా అనుకుంది, అందరం కలిసి ఉంటే అడవి ఇంకా బాగుంటుంది కదా, భయపెట్టడం కన్నా స్నేహం మంచిది అని పులి అర్థం చేసుకుంది. తన కోపమే తన సమస్య అని తెలుసుకుంది. ఆ రోజు నుంచి పులి మారిపోయి అన్ని జంతువులతో చాలా సంతోషంగా గడిపింది. ఈ కథ నీతి: బలం కన్నా బుద్ధి గొప్పది.